ఈ విశ్వం మీకు కోరుకున్నది ఏది ఇవ్వదండి Secret law of attraction ప్రకారం. కానీ దేవుణ్ణి ప్రార్థించాడట, నాకు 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 ఇది కావాలి అది కావాలని దేవుణ్ణి ప్రార్థిస్తుంటారు చాలామంది. నాకు అది కావాలి ఇది కావాలని దేవుణ్ణి ప్రార్థిస్తారు. దేవుడు కావచ్చు, ఇక్కడ Secret law of attraction నమ్మేవాళ్ళు విశ్వం ఏదైతే విశ్వం, ఈ విశ్వాన్ని మీరు డబ్బు అడిగితే ఇవ్వదండి. డబ్బు అయితే ఇలా తీసుకొచ్చదు, కానీ దాన్ని సంపాదించుకునే మార్గాలను మీకు దేవుడా దేవుడా నా డబ్బు కావాలి డబ్బు కావాలి డబ్బు కావాలంటే నీకేం ప్రత్యక్షమై ఏమి నరుడా నీకు ఈ కోరిక, నాకు ఎంత డబ్బు కావాలన్నాడట. అంత డబ్బు ఇచ్చే మార్గాలు ఇచ్చి మీరు కష్టపడండి, ఇష్టపడి జీవితం పొందాలని చూపిస్తుంది అంతే తప్పించి నేరుగా వచ్చేసి ఏ దేవుడు మీకు డబ్బులు ఇచ్చాడండి. విశ్వం నమ్మితే విశ్వం అంతే, దేవుణ్ణి నమ్మితే దేవుడే. శక్తిని ఇవ్వమని అడిగితే పోరాటాలను ఇచ్చి మీలో ఉన్న శక్తిని మీకు పరిచయం చేస్తుంది. శక్తి ఇమ్మని అడిగారు, I want energy, I want efficiency, నేను మంచి గొప్ప అవ్వాలన్నారు అనుకోండి, అప్పుడు ఏం చేస్తుందంటే ఒక ప్రాబ్లం ఇచ్చి సాల్వ్ చేసుకోవడం అని చెప్తుంది అనమాట. ఎన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే అంత ఎఫిషియెంట్ లాయర్ అవుతాడు, ఎన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే అంత గొప్ప డాక్టర్ అవుతాడు, ఎన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే అంత మ్యాథమెటిషియన్ అవుతాడు, ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే అంత గొప్ప చెస్ ప్లేయర్లు అవుతారు. నువ్వు వీరుడు కావాలంటే నీకు దేవుడా దేవుడా నేను వీరుని కావాలి శక్తిని కావాలంటే నీకు ఇచ్చేది ఎక్కువ ప్రాబ్లమ్స్ ఇస్తుంది అనమాట. ఎక్కువ కష్టం. దేవుడు నేను అడిగింది శక్తి అడిగితే నాకు అన్ని ప్రాబ్లమ్స్ వస్తుంది, తిట్టుకోకండి. నువ్వు అడిగింది ఏంటి దానికి క్వైట్ ఆపోజిట్ ఇస్తుంది. ఎందుకంటే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే నువ్వు శక్తివంతుడు అవుతావు. అది విశ్వం నమ్మినా దేవుడు నమ్మినా అంతే. జ్ఞానం ఇవ్వమని అడిగింది, జ్ఞానం ఇవ్వమని దేవుణ్ణి అడుగు, లేకపోతే జ్ఞానం ఇవ్వమని సీక్రెట్ లా ఆఫ్ అట్రాక్షన్లో అనుకున్నాం. మరి నీకేమొస్తుంది? గుణపాఠాలు ఇస్తుంది, గుణపాఠాలు ఇస్తుంది. దాని నుంచి నువ్వు నేర్చుకోవాలి. మీరు పొందాలనుకున్నవి ఏదైతుందో దాన్ని పొందకండి. పురోగతి కావాలని అడిగితే మీకు హర్డిల్స్ ఇస్తుంది. I want progress అని ఇచ్చారు. They created problems. Problems ఇవ్వకుండా ప్రోగ్రెస్ ఎలాగ వస్తుంది? ఆటోమేటిక్గా డబ్బు తీసుకొచ్చి ఏ దేవుడు సెక్యూరిటీ మీకు ఇచ్చేదండి. ప్రాబ్లం వద్దు అని నువ్వు అనుకుంటున్నావు, ప్రాబ్లం వద్దు అని అనుకుంటున్నావు, ప్రోగ్రెస్సే కావాలనుకుంటున్నావు. ప్రోగ్రెస్ కావాలి అంటే ప్రాబ్లమ్స్ డీల్ చేయాలి. Problems are stepping stones for progress. Problems are stepping stones for progress. నాకు ఏ ప్రాబ్లం రాకుండా డబ్బు కావాలంటే జీవితంలో నువ్వు పైకి వెళ్ళవు. ఏ సమస్యలు లేకుండా సక్సెస్ రావాలంటే, సక్సెస్ రావాలి అంటే సక్సెస్ ముందు సమస్య రావాలి. ప్రోగ్రెస్ రావాలంటే ప్రాబ్లమ్స్ ముందు ఒక ప్రోగ్రెస్ ముందు ఒక ప్రాబ్లం రావాలి. ప్రతి ప్రాబ్లంకి నువ్వు రాటు తగిలిపోతావు, ప్రతి ప్రాబ్లంకి నీకు ప్రోగ్రెస్ వస్తుంది, ప్రతి సమస్యకి నీకు సక్సెస్ వస్తుంది. సమస్యలు ఉండకూడదంటే సక్సెస్ కూడా ఉండదు, ప్రాబ్లమ్స్ ఉండకూడదంటే ప్రోగ్రెస్ కూడా ఉండదు. ఎక్కువ ప్రాబ్లమ్ సాల్వ్ చేసిన వాడే గొప్ప నేత, ఎక్కువ ప్రాబ్లమ్ సాల్వ్ చేసినాడు గొప్ప డాక్టర్, ఎక్కువ ప్రాబ్లమ్ సాల్వ్ చేసినాడు గొప్ప లాయర్, ఎక్కువ ప్రాబ్లమ్ సాల్వ్ చేసినాడు గొప్ప సాఫ్ట్వేర్ ఇంజనీర్. సో ప్రాబ్లంలో నీ నుంచి పారిపోవాలి, ప్రోగ్రెస్ ఎలా వస్తుంది చెప్పండి. సో మీరు దేవుణ్ణి ప్రార్థించి నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని అడిగితే అదేమి డైరెక్ట్గా ఇవ్వదండి. Secret law of attraction, విశ్వాన్ని ప్రార్థించి అఫర్మేషన్స్ విజువలైజేషన్ చేసుకుని అది కావాలి ఇది కావాలంటే ఏది ఇవ్వదండి. ఏది అడుగుతున్నా దాని క్వైట్ ఆపోజిట్ మీ జీవితంలోకి వస్తుంది. దాన్ని మీరు పోరాడితే మీలో ఒక శక్తి వస్తుందండి. దాన్ని యుక్తిగా డీల్ చేస్తే టాక్ట్ఫుల్ లివింగ్ అంటారు. మీకు శక్తివంతులు అవుతారు, సంపద సృష్టిగారు అవుతారు, డబ్బున్న వాళ్ళు అవుతారు, ప్రేమపూరితమైన జీవితాన్ని పొందగలుగుతారు, హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. అది లెక్క, అది లెక్క. అంతేగాని దేవుడా దేవుడా తిరుమల దేవుడు అంటే ఊరికనే వచ్చి పడిపోవండి ఏవో కూడా. మరి ఏం చేయాలి? నువ్వు అడిగింది ఏది నీకు ఇవ్వదు, కానీ అవసరమైనప్పుడు అవసరమైన చోట నీకేం కావాలో అది ఇచ్చి మీకు ఫైనల్గా మీరు కోరిన కోరికలు నెరవేరుతుంటాయి. అంతేగాని నేను రూపాయి ఇస్తాను ఉండిలో కోటి రూపాయలు నాకు ఇవ్వా, నేను రూపాయి ఇస్తాను ఒకసారి పిఎం అని చేయవాలి, నీకు రూపాయి ఇస్తాను కనీసం సీఎం అని కూడా వచ్చాడు. ఉన్నావా అసలున్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా అని చెప్పేసి దేవుణ్ణి తిట్టేసి దేవుణ్ణి మార్చేసి మరొకటి చేయడం చేయకండి. This is the law of action. చేయండి, గొప్ప వాళ్ళు అయిపోండి, ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఏ లెవెల్కి వెళ్తారో వెళ్ళిపోండి. నేను సపోర్ట్ మీకు ఉంటాను ఎప్పుడు కూడా. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీకు కావాల్సిన మెటీరియల్ని మీరు పొందండి. ఇది మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. మీరందరూ గొప్ప వాళ్ళని కోరుకుంటూ I love you all. Me doctor Kranthi గారు.